tamilnadu రాష్ట్రం తంజావూరులోని ఉన్న బృహదీశ్వరాలయం కట్టడం వెనుక రహస్యాల గురించి మన ఛానల్లో వీడియో ఉంది, ఛానల్లోకి వెళ్ళి చూడండి. 1000 సంవత్సరాల క్రితం చోళరాజా అయిన రాజరాజ చోళుడు 11వ శతాబ్దంలో ఎటువంటి ఇటుక, సున్నం, బంకమట్టి, ఐరన్ వాడకుండా, పునాది వేయకుండా కింద నుంచి శిఖరం వరకు 1,30,000 టన్నుల గ్రానైట్ రాయితో 13 అంతస్తుల దేవాలయాన్ని నిర్మించగా ఆలయ చుట్టుపక్కల ప్రదేశాల్లో 100 కిలోమీటర్లు ఎక్కడ చూసినా గ్రానైట్ కనిపించలేదు. అంటే టెక్నాలజీ లేని సమయంలో అంత గ్రానైట్ ని ఎక్కడి నుంచి తీసుకుని వచ్చి దేవాలయాన్ని నిర్మించారనేది ఒక రహస్యమైతే, ఈ దేవాలయం గోపుర కలశం 80 టన్నులు ఒకే ఒక రాతితో చేసి 13 అంతస్తుల పైకి ఎలా పెట్టారనేది ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉంది. అయితే ఈ ఆలయం ఒక గోపురం నీడ అసలు భూమి మీద పడదని ప్రజల నోట ప్రచారం అయ్యి దేశమంతా పాకిపోయింది. నిజంగానే ఈ ఆలయం యొక్క గోపురం నీడ భూమి మీద పడదా అంటే ఒక చిన్న కథ తెలుసుకోవాలి మనం. ఈ ఆలయాన్ని నిర్మించిన వాస్తు శిల్పిని పిలిచి తప్పతే ఈ భారీ కట్టడం పడిపోదుగా అని రాజరాజ చోళుడు అడగగా దానికి వాస్తు శిల్పి రాజధాని నీడ కూడా పడదా అని శిల్పి సమాధానం ఇవ్వగా అప్పటి ప్రజలు ఆ మాటను తప్పుగా అర్థం చేసుకొని నీడ అనేది నేల మీద పడదని ప్రచారం వచ్చింది.